ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం ఆలకూరపాడు గ్రామం జలదిగ్బంధనంలో చిక్కుకుంది. గ్రామం చుట్టూ ఉన్న వాగులు పొంగి ప్రవహించడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. టంగుటూరు ఎంఆర్ఓ ఆంజనేయులు నిరంతరం దగ్గరుండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. పునరావాస కేంద్ర బాధితులకు అన్ని సదుపాయాలు అందేలా చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. ఇక జిల్లా డిప్యూటీ డీఎంహెచ్ఓ వాణిశ్రీ పొంగిన వాగులను పరిశీలించారు. ప్రజలకు ఏ విధమైన ఆరోగ్య అత్యవసర పరిస్థితి ఏర్పడినా సిద్ధంగా ఉండాలని సిబ్బందిని సూచించారు.
అయ్యా, రిలీవ్ చేయండి రా స్వామి, దించేస్తాను వద్దులే నాకు.
డేంజర్ లైన్లా డేంజర్ లైన్లు వేస్తున్నారా?
ఇక్కడ ఈ పక్క వేస్తే బార్డర్ ముందు పెట్టేసి.
ఇటు కూడా వేయాలి సార్, రెండు పక్కలు వేయాలి.
టోటల్ విలేజ్ ఫైవ్ థర్టీ అంటే మీరు చెప్పింది ఎస్ట్ వైలా ఇదంతా కదా? ఎస్ట్ వైల్ అయితేనే మీ లెక్క సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. మామూలు ఓన్లీ ప్రకాశం డిస్ట్రిక్ట్ ఫైవ్ థర్టీ ఎయిట్.